హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. మన యాదన్న అయితే బండి వైజాగ్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చిండు. మేము ఇప్పుడే వచ్చినాం. మా ఫ్రెండ్ ఇట్లా మ్యారేజ్ ఉంటే ఆ మ్యారేజ్కి వెళ్ళలేదని చెప్పేసి గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసి సెలబ్రేషన్ చేసుకొని డైరెక్ట్ మేము ఇక్కడికి వచ్చినాం. మా జిమ్ గారు వస్తూ ఉన్నాం దింపాలంటే ఇప్పుడు ఇప్పుడు యాంగ్లర్స్ లేపేసుకొని అక్కడ వెళ్ళి వర్క్ చేయించుకుంటాం. మొత్తం అంతా అంతా కంప్లీట్ చేసినాక గోవాకి వెళ్ళిపోతాం. ఇక వైజాగ్ హైదరాబాద్ వైజాగ్ హైదరాబాద్ అన్నాడు, వైజాగ్ నుంచి హైదరాబాద్ సింగిల్గా వచ్చిండు.
వచ్చి నేను
చలో దా రాజా, రాజా యాంగ్లర్ లేపనీకి వచ్చిండు ఇక్కడికి.
ఆంగ్లో
విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చిండు.
జిమ్
అందుకోబోతుండు. ఓ నిమ్మలంగా.
ఏంట్రా ఏంటి ప్రాబ్లం ఏంటి?
చేస్తా నిచ్చెన కావద్దు మనకు.
అయినా వీళ్ళందరూ ఎందుకు, నువ్వు మన ఇద్దరం చాలదా? ఈ లేపు
మా అమ్మ సగం కూడా లేకపోతే
నట్లు తీసుకో, పానాలు తీసుకో.
ఆయన పాలాలు ఆడేసిన ఆయన. అరే
అరే వామ్మ, ఈ ఎండకేందే ఈ బాధ మనకి. తక్కువ ఎండ కొడతలేదు, చచ్చిపోతున్నాం ఎండకైతే. దా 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 బ్రో,
తప్పుడు పడుతుంది చెప్పులతో ఎక్కు.
రైట్. ఎప్పుడైనా సరే మేము ఆటోనగర్లో పెట్టేది కనకదుర్గ పార్కింగ్లో. ఆ పార్కింగ్ బంద్ చేసిర్రు. ఇంకా మేము ఇక్కడ అంబర్పేటలో పెట్టినాం. ఇది వచ్చేసి మల్లికార్జున పార్కింగ్, హైవే పక్కనే ఉంటుంది మనకు, రోడ్డు మీదనే. ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. రోడ్డు అంతా కూడా పెద్దగా చేస్తుర్రు. అక్కడ దాకా మన సిటీ దాకా మొత్తం ఎల్బీనగర్ దాకా హైవే అవుతుంది పెద్దగా. అందుకని చెప్పేసి ఇక్కడ ట్రాఫిక్ జామ్ విపరీతంగా. అటు నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా మరి దారుణం, రెండు మూడు కిలోమీటర్ల వరకు ఫుల్ జామ్ అయిపోయినాయి బండ్లు. ఆడుంటే మా దగ్గర ఎమ్మటే ఇట్లా వెళ్ళి ఇట్లా పక్కనే షోరూమ్ పక్కనే పని చేయించేసుకొని మళ్ళీ ఎమ్మటే పార్కింగ్లో పెట్టుకునేటోళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఆడ వర్క్ చేయించుకొని మనం పార్కింగ్లో పెట్టాలంటే ఇక్కడ దాకా రావాలి. అక్కడ మధ్యలో కూడా ఒక పార్కింగ్ ఉంది ఐదున్నరలో, కాకపోతే అది మొత్తం ఫుల్ అయిపోయింది. ఆ పార్కింగ్ ఒకటి క్లోజ్ చేయడం వల్ల మొత్తం మిగతా పార్కింగ్లు అన్నీ ఫుల్ అయిపోయినాయి, చిన్న చిన్న. సేమ్ మొత్తం అక్కడ దాకా ఇట్లనే అవుతుంది. మన విజయవాడ హైవే అంతా కూడా ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా అవుతుంది. కాకపోతే ఇట్లా మెయిన్ సిటీ సిటీ ఏరియాలలో అటు సైడ్ లెఫ్ట్ సైడ్ మనకు సర్వీస్ రోడ్డు ఉంటుంది అనమాట. ఆ సర్వీస్ రోడ్లలో లోకల్ బండ్లు వెళ్ళిపోతాయి. హైవే మీద బస్సులు, లారీలు, హెవీ వెహికల్స్ ఇక ఆగవు. ఇక మాకు సిగ్నల్స్, ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆగాలి, ఇప్పుడు ఐదున్నర బస్ స్టాప్ దగ్గర ఆగాలి బస్సులు, ఇదంతా ఏముండదు. బస్సులు కూడా లోకల్ బస్సులు ఆ సైడ్ నుంచి వెళ్ళిపోతాయి సర్వీస్ రోడ్లలో. మనకి ఇదంతా ఇది పెద్దగా ఉంటుంది. అవతల సైడ్ కూడా సర్వీస్ రోడ్ వస్తుంది. అంతా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి మనకి అప్పటిదాకా ట్రాఫిక్ జామ్ ఇట్లనే ఉంటుంది విపరీతంగా. ముందర ఇప్పుడు ఆటోనగర్కి వెళ్ళడానికి కూడా డైవర్షన్ చేసిర్రు అనమాట. ఇక్కడనే ఫస్ట్ రోడ్ నుంచే డైవర్షన్, అవతల టర్నింగ్ మార్చేసిర్రు, తీసేసిర్రు, అక్కడ ఇచ్చిర్రు మన సుష్మా దగ్గర ఇచ్చిర్రు. మళ్ళీ టర్నింగ్ ఆ సుష్మా దాకా వెళ్ళి మలుపుకొని రావాలి ఒకవేళ మన అవతలకి వెళ్ళాలంటే. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నగా ల్యాండ్, ఇదంతా ఒకప్పుడు ఇసుక అడ్డ, ఈ బ్లూ కలర్ రేకులు ఉన్నాయి కదా అది.
ఇసుకడ్డ తీసేసి మొత్తం ఏదో పెట్టిర్రు, సర్కస్ సంబంధించిందా ఏదో. ఇక్కడ నుంచి మనకి రైట్ తీసుకొని వెళ్ళిపోవాలి లోపలికి. ఆ లోపలికి వెళ్తే ఆటోనగర్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఆ ముందు నుంచి ఉండేది. చూడు ఎంత జామ్ అయింది చూడు. ఇప్పుడు ఈ బండ్లన్నీ లోపలికి వెళ్తున్నాయిగా, మొత్తం ఫుల్ జామ్ అయిపోయింది.
మొత్తం ఏరియా బండ్లు చెట్లే
ఇప్పుడు అవన్నీ పంపిస్తారు మళ్ళీ. అవన్నీ పంపించినాక మళ్ళీ మనం టర్న్ చేపిస్తారు. అప్పటిదాకా మనం ఈయనే ఆగాలి. ఇప్పుడు ఎట్లా వస్తుంది, టైర్లు తిరుగుతాయి ఇక్కడ. సడన్గా వచ్చిండు ఆయన. సడన్గా వచ్చేసరికి హాయ్ హాయ్ బస్ అంకుల్ మన వీడియో చూస్తట్టుండు, హాయ్ చెప్తుండు. ఇంకా ఈ రోడ్లోనే మొత్తం టైర్లకు సంబంధించిన షాపులు ఉంటాయి. ఫస్ట్ మనం టైర్ల వరకే చేపించేసుకుందాం ఇక, ఎందుకంటే ఇక స్టార్టింగ్ ఎంట్రన్స్ అయినాక ఒక్కొక్క పని ఒక్కొక్క పని కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. టైర్లు పౌడర్ కొట్టే లోపు నేను డబ్బులు ట్రై చేసుకొస్తాను. యాక్చువల్లీ ఈరోజు యాదన్న ఇంటికి వెళ్ళిపోతాడు సాయంత్రం. ఇంటికి వెళ్ళిపోయి ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని వస్తాడు. salary మొత్తం ఇచ్చేస్తే ఆయన అమౌంట్ మూడు నెలల నుంచి salary తీసుకోలేడు. మధ్యలో ఒక ఐదు వేలు పదివేలు అట్లా పండుగ ఖర్చులో ఉందో ఇరవై వేల వరకు తీసుకుండు. మూడు నెలల నుంచి జీతం తీసుకోలేడు. నెలకు ముప్పై ఐదు వేల రూపాయలు జీతం, మూడు నెలల లక్ష ఐదు వేల రూపాయల వరకు తీసుకో వస్తుంది ఆయనకు salary. అందులో ఇరవై వేలు పోతే ఇంకా ఎనభై ఐదు వేలు దాకా salary ఇవ్వాలి. అమౌంట్ ఇచ్చేసి ఇంటికి పంపించేస్తే ఆయన రెండు మూడు రోజులు ఇంటికాడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చేస్తాడు గోవా ట్రిప్ స్టార్ట్ అయ్యే లోపు. రైట్, ఇది తీసి హౌసింగ్కి వేద్దాం, కాదు ఇది తీసి డమ్మికి వేద్దాం.
ఇది అదే అదే
డమ్ ఈడ ముందర కొత్త వేద్దాం. సామ్నే डालेंगे కొత్తటి दो सामने सामने वाला लेके पीछे, ठीक है।
ఎట్లా పడుతుంది జత ఇది టైరు?
నలభై ఏడు వేల నలభై ఎనిమిది.
అమ్మా అమ్మా మాకు ఎప్పుడు టైర్లే పడుతున్నాయి, నెల నెలకు టైర్లే పడుతున్నాయి మాకు. అటు ఉరికితే రోడ్డు కట్ట ఉరికితే పూసుకుని అలా తాకితే మరి ఏందనుకున్నావు?
ఇట్లా సీరియస్ కాకు.
ఆహా కాదు అని మాకు ఏంది నెల నెలకు వచ్చే టైర్లు పడుతున్నాయి. మా తిరుగుడు కూడా అట్టే ఉన్నది మాది. టైర్లు అయితే వచ్చేసినాయి. mahesh మన నలభై ఏడు
కొత్త టైర్లు వచ్చినాయి, ఆవిడే లేదు ఇక ఉరుకుడే ఉరుకుడే ఉరుకుడు ఇట్లా ఉరుకుడే ఉరుకుడు.
ఉరుకుడే ఉరుకుడు ఉరుకుడే ఉరుకుడు ఉరుకుడు. ఆ ఎయిర్ పైపులు పోయినాయి. అమ్మా యాదే బ్రో తాత తాత నెత్తి గడ్డ చేతనా ఏది మోడల్ అది మోడల్.
తాత అంటారేందే, తాత అంటారు చే నీ అమ్మ సిగ్గంతా పోతుంది.
ఇక అంటే తీ మంచి హౌస్ ఒక ఉంది. ఆయన నేను ముసలి అక్కడ వచ్చిండు అవుతున్నా కానీ అక్కడ వచ్చిండు అవుతున్నా కానీ ఐదు దోశలు నెలకు ఒక జత పడుతుంది మాకు. కొత్త టైర్ అయితే తెచ్చినాము మేము, ఇప్పుడు వేసుకుంటాము. వేసుకొని ఇక బండి సర్వీసింగ్ చేసుకొని వచ్చి మళ్ళీ గిరీసి కొట్టుకొని మళ్ళీ లిఫ్ట్ లిఫ్ట్ టైర్ గది ఎందుకు కొట్టమన్నారు? లిఫ్ట్ టైర్లు బోల్ట్ వేసుకోవాలి, ఊరికే దడ అంటుంది. అది వేసుకొని ఫిట్ చేసుకొని ఎలామెంట్ చెక్ చేసుకోవాలి, ఎందుకైనా మంచిది. రెండు టెంప రెండు కట్టలు చేపించుకొని కట్టలు చేపించుకొని అది కట్టలు చేపించుకొని పట్టీలు ఒక్కొక్కటి పెంచాలి. అట్లయితే ఇక బండి ఆలిపోదు. ఇక పచ్చి సరుకులు ఇక ఎనభై డెబ్బై స్పీడ్ తోలితే ఆలిపోతుంది ఆ బండి కటింగ్లో. ఇక లాస్ట్ టైర్లు ఇక ఇక మనకు వేసుకుంటాము. వేసుకుని బండి పని చేపించుకున్న గిరీజు కొట్టుకొని ఇక మళ్ళీ పట్టీలు టెంపర్ కొట్టేయాలి, మొత్తం కట్టలు చేపియాలి. టైర్లు పౌడర్ వేయించుకుంటాం, పౌడర్ వేయించుకుని సర్వీసింగ్ చేసుకొని వెళ్తాం. గో ఈడ బోల్ట్ బోల్ట్ ఉంటాయి. ఇగో అమ్మ ఈడ ఓ మధ్యన ఉంది, గో ఈడ ఉన్నాయి ఆ బోల్ట్ ఊకిన లుకలు కాంటున్నాయి. ఇగో ఇక్కడ ఓ ఆడ బండి పని లేకుండా చేపించుకోవాలి. ఇక ఇక ఆల్తి పులుసు చేసిరి అవతలకి వెళ్తే నడిగి పోగానే మాకు పని పెట్టిరి. నాకు నిజంగానంటే మరి
అక్కడ వెస్ట్ బెంగాల్ తిరిగే బండ్లన్నీ
టెక్క టెక్క చేయరి వెళ్తే మధ్య పోగానే ఐదు ఆరు వందల కిలోమీటర్ పోగానే మళ్ళీ పని పెడుతుంది మాకు. ఇక మాకేం పిచ్చులు వేస్తారు నువ్వేమని అనుకో కానీ. ఏయ్ అమ్మ గాలి అన్నీ ఒకసారి ఓపెన్ చేసావా? జర ఫిల్టర్ సాఫ్ కరేజీ చూసినావా? జర ఆగంటుండే నేను చెప్తాను. ఏయ్ మోతలు మోతలు పోస్తున్నాయి. వాళ్ళు మంచిగా భద్రగా పెట్టు. వాళ్ళు వెనక ముందు పాత చేసి మళ్ళీ ఇబ్బంది పెట్టావు. ఏ అమ్మ ఈయనకేం పని లేదు, ఒకరే ఫోన్లు. ఈయనకేం
నేను చెప్పింది ఏంది?
ఏంది ఎప్పుడు ఏం పని చేస్తాయి పోరగాళ్ళు?
అప్పు బాయ్
ఏం చేస్తారు? ఓ site mechanic sir, electric shop sir.
పోయి నిన్న వస్తేనే వేరే మంది వస్తుంది. నిన్న వస్తే బస్ వచ్చింది కానీ మా వాడు కానీ తీరా.
మళ్ళీ ఏం గెలుపుతున్నావు?
హారన్ చెప్పినావుగా, హారన్ చేస్తున్నాం. ఇంకేంది, నీ హారన్ మంచిగా వస్తలే, మంచిగా వస్తలే.
మా ఆరన్ ఫిట్ చేస్తావా తేనా మరి ఐదు వేస్తావా? ఐదు కూడా ఫిట్ చేయను.
వద్దు నీకు రెండే చాలు, నువ్వు రెండు పెడితే మళ్ళీ నాలుగు తీసుకొని మళ్ళీ రెండు పెట్టుకుంటావు దారిలో
మంచిగా చేయాలి మరి మనం.
అది వద్దు వద్దు.
పోయి. ఈడ ఒకటి అంత దారిలో హారన్ కావాలి నీకు మళ్ళీ.
మా బావ ఆనే
దీన్ని అప్పుడు అట్లా అప్పుడు పంచాయతీ చేసి అప్పట్లో అప్పుడు పంచాయతీ చేసి తీసుకొచ్చిన దీన్ని. నీకు ఈ ఐదు చూస్తే పీకే బుద్ధి అది నాకు. అసలు ఆరు వస్తారు బండి తోలనే బుద్ధి అవుతుంది నువ్వేమనుకో కానీ. ఇక్కడ హోటల్ ఉండే కానీ మా భారత బంకు ఎదురుగా వయసు ఇట్లుంటే ఇటు ఉండే మెట్ల మీద ఆగు దాని పెట్టి ఉంది
వైన్సే నీకు వైన్స్ పొద్దున్న దాకా వైన్సే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
మెట్ల మీద మీదకి పోవాలే.
కెమెరాలు చూపి రికార్డింగ్ చేసి పెట్టిన అన్న. నువ్వు ఇట్లా అంటావనే నేను నేను చేసిన అన్ని, నువ్వు చేసిన అన్నీ ఉన్నాయి, నువ్వు బాళ్ళు అయ్యి కోళ్ళు తీసుకొచ్చిన అన్నీ ఉన్నాయి.
అది చూసినా కానీ నాకు తెలుసు. అదే మాట మాటకు ఫోన్ చేస్తున్నాం, ఉన్నాడా లేడా.
మీ అందరికీ తెలిసిపోయిందా?
నేను దాని మీద గుడ్డ కప్పిన ఆడికి గుడ్డ కప్పిన ఆడికి ఆడికి గుడ్డ వేసిన సీసీ కెమెరా పడతామేమో అని. మరి ఇది దాల్గా పని చేయదు నాకు, ఇది తాగితేనే.
నువ్వేం చేస్తావు దాన్ని బట్ట తీసేయి ఇక. ఇది ఓన్లీ టీ కట్ట
ఏ పడదురా నాయన, పడదురా.
మొత్తం వచ్చేసి మనకి మూడు వేల మూడు వందలు అయింది. ఎప్పుడు చూసినా కానీ మనకు టైర్లు ఇప్పించినప్పుడల్లా పౌడర్ కొట్టించినందుకు, ఫిట్టింగు ఓపెన్ చేసి ఇప్పి వేసినందుకు పద్నాలుగు వందలు, రెండు వందలు పంచరు, ఐదు వందలు లంగోట్లకి, మూడు వందల యాభై ప్యాచ్, ఎనిమిది వందల యాభై ట్యూబ్. అమ్మ అయ్యా ఎక్కడికైతే ఎప్పుడైనా మూడు వేలు మూడు వేల ఐదు వందలు అవుతుంది పౌడర్లు వేసినప్పుడల్లా.
చూసుకో చూపు తగ్గలేదా?
పోదాం అయ్యా, మొత్తం పని అయితే అయిపోయింది.
వెళ్దాం.
యాదన్నకి ఇప్పుడు salary ఇవ్వాలని చెప్పిన కదా, మొత్తం అయితే ఇక ఆ ఏటీఎం ఈ ఏటీఎం వాళ్ళ నీళ్ళు బతిలాడి డ్రా చేసుకొచ్చిన మొత్తం అమౌంట్ అయితే లెక్క పెట్టుకో.
చూడు నాయన, మళ్ళీ నువ్వు ఆ గంగరాజు గాని లెక్క ఇయ్యలేదని అంటావా?
మా భార్య లెక్క పెడుతుంది ఆడికి పోగానే, మనం ఏం తీసుకోము లెక్క కానీ ఎన్ని ఉన్నాయి నువ్వు నువ్వు లెక్క పెట్టి నువ్వు లెక్క పెట్టి నాకు ఒకటి ఇట్లా మనీ మళ్ళీ చూసిన భయం అవుతుంది.
బట్ ఇంకా ఒక్కొక్కటి లెక్క పెట్టి అంటావా?
మరి ఎన్ని
వాళ్ళు ఉత్తరం భయం అవుతుంది. మళ్ళీ నేను ఇప్పుడు శాలరీ ఇచ్చి మళ్ళీ ఈ శాలరీ తీసుకో ఇంటికాడ అప్పచెప్పాలి, ఇంటికాడ అప్పచెప్పి రావాలి, లేకపోతే మళ్ళీ మధ్యలోనే అన్ని కథం చేస్తాడు. తక్కువ మొగడు ఏం కాదు ఈయన, సోకులాడి సోక్న సుందరి ఈయన. ఇరవై నాలుగు తారీఖుగా వచ్చింది, ఇరవై ఐదు తారీఖు, ఇరవై ఐదు తారీఖు, ఇరవై ఐదు తారీఖు పన్నెండు నెల అంటే డిసెంబరు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు.
ఇరవై ఐదు తారీఖు వచ్చిన పన్నెండు నెల ఇరవై ఐదు తారీఖు.
అయితే ఫస్ట్ వరకు ఐదు రోజులు, ఆ ఐదు రోజులు ఈ మూడు నెలలు అంటే మూడు నెలలు ఐదు రోజులు, మూడు నెలలకు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు తొంభై లక్ష ఐదు, లక్ష ఐదు ఐదు రోజులకి ఐదు వేలు, లక్ష ఐదు ఐదు లక్ష పది, లక్ష పదా, లక్ష పదిలో ఇరవై వేలు తీసుకున్నావుగా.
ఇరవై ఐదు తీసుకున్నా.
లక్ష పదిలో ఇరవై వేలు అంటే ఎక్కువనే కానీ ఇక అటు ఇటు చిల్లర గిల్లర కాకుండా మొత్తం రౌండ్ ఫిగర్ నువ్వు తీసుకున్న ఐదు వేలు ఆ పదివేలు పన్నెండు వేలు మొత్తం కౌంట్ చేసిన ఇరవై వేలు అంటే లక్ష పదిలో ఇరవై వేలు పోతే తొంభై వేలు వస్తాయి ఇంకా నీకు.
అదే
తొంభై వేలు అంటే ఈ తొంభై వేలు.
లేకపోతే
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది యాభై పట్టుకో, యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై యాభై వేలు, ఈ నలభై వేలు, మొత్తం తొంభై వేలు, తొంభై ఆ ఇరవై లక్ష పది, మొత్తం టోటల్ లక్ష పది వేలు ముట్టినాయ్యా.
ఈ యాభై వేలు, ఇవి ఈ నలభై వేలు, తొంభై వేలు. కానీ
నీకు నాకు బాకీ లేదు ఇక. రేపు మళ్ళీ స్టార్ట్ అయితే డ్యూటీ స్టార్ట్ అయితేనే నీకేమైనా ఇచ్చేది ఇక. మళ్ళీ ఇంకా ఇరవై ముప్పై వేలు ఎక్స్ట్రా కావాలన్నాడు అంటే ఈ కూడా అప్పు ఉందంట ఆయన, వాళ్ళ కొడుకు పెళ్లి చేసినప్పటిదే ఆయన అప్పు కట్టుకుంటారని చెప్పేసి మొత్తం టోటల్ అమౌంట్ ఇచ్చేసిన ఒక్కసారి.
యాభై వేలు అడిగినా కానీ యాభై వేలు అడిగినా కానీ ఇచ్చేసాను. కానీ
మళ్ళీ నువ్వు ఆయనకు అప్పులు లెంబడి పడ్డరు నన్ను అది చేసిన అంటావా? అప్పులు కడతానికే ఇచ్చింది పైసలు.
నేను నీ ముందు నాకు చేయి గొప్ప చెప్పిన కానీ ఓకే రమ్మ అంటే ఓకే.
మళ్ళీ అప్లోడ్ గిప్లోడ్ అడిగి నన్ను బదనాం చేయొద్దు, అప్లోడ్ అడిగినంటే చెప్పు, మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ నేను వచ్చి పైసలు అప్ప చెప్తా కానీ నన్ను బదనాం చేయొద్దు మీరు.
ఏ నాకు అసలు ఇన్ని రోజులు చూసుకుంటా
అది నాకు తెలియదా నీ గురించి, కానీ ముందు జాగ్రత్త చెప్తున్నా. సైదులా
పార్కింగ్ బంద్ ఉందని చెప్పారు, మొత్తం అది తీసేసినాం అన్నారు. ఇప్పుడు మా సీటు పోయి mahesh అన్న పోయి అడిగితే పొదడికి తీసుకుంటాం కానీ జర పెట్టిన అంటే పెట్టినేస్తాం తీసుకో అని అన్నాడు. అంటే మళ్ళీ పార్కింగ్ కాడ తీసుకుపోతున్నాం. ఇక తెలిసిన వాళ్ళు ఉండరు మా వాచ్మెన్ గిట్ట, మా దోస్తుల దాడే ఆయన. ఐదు దోస్తులు ఇక పార్కింగ్లో పెట్టినాం కనకదుర్గ పార్కింగ్లో. ఇక వెళ్ళిపోతా ఇంటికి, మళ్ళీ ఎల్లుండి వస్తా, ఐదారు రోజులు అయినాక వస్తా నేను, పది రోజులు అవుతుంది ఎటుబడి.
బండి అయితే తీసుకుపోతున్నాం ఇక కట్టాల పనికి. ఇక్కడ పార్కింగ్లో పెట్టినాం, అటు ఇటు చేసి కనకదుర్గ పార్కింగ్కే తెచ్చినాం. మనకు తెలిసిన అంకుల్ ఉంటే పార్కింగ్ ఇదంతా బంద్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ దీంట్లోకి బండ్లు రానిస్తలేరు, అన్ని బండ్లన్నీ ఖాళీ చేసేసి పార్కింగ్లో అయితే అపార్ట్మెంట్స్ కడతారంట. దాని గురించి పార్కింగ్ అయితే మొత్తం తీసేస్తారు. అట్లా అని చెప్పేసి మనకి బండి పెడతానికి అది అక్కడ అంబర్పేట పోదాం అనుకున్నాం. ఇక మనం తెలిసిన అంకుల్ ఉంటే ఒక్కరోజుకే అంకుల్ జర పెట్టుకుంటాం అంటే పెట్టుకోమని అన్నాడు. కనకదుర్గ పార్కింగ్ ఉండదు, వచ్చేవాళ్ళు కనకదుర్గ పార్కింగ్ అయితే రాకుర్రిగా. మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ మీరు ఇబ్బంది పడి రిటర్న్ పోవాల్సి వస్తుంది. కట్టల కాడ పెట్టేసి బండిలో సీట్ల కవర్లు అవి అన్నీ నీట్గా ఉతికేసుకొని మంచిగా బండి అంతా సోప్ టాప్ చేపించేసుకుంటాం. మొత్తం మంచిగా నీట్గా చేయించుకొని వెళ్ళిపోతాయి. ఇక రెండు మూడు రోజులు పడుతుంది ఎట్లేదన్నా కానీ. ఒక ఇసుక డీడీ ఉంది, ఇసుక ట్రిప్ ఒక ట్రిప్ కొట్టి బయలుదేరి వెళ్ళిపోతాం. ఇంకా ఇప్పటి నుంచి పార్కింగ్ రాము, ఇక వస్తాయి రేపు ఒకరోజు ఇవాళ ఒకరోజు వస్తాం. దాని తర్వాత అయితే పార్కింగ్లో పెట్టడానికి వీలు ఉండదు. దగ్గర ఉండేది మాకైతే మంచిగా పెద్ద ప్లేస్. నేను నైట్ యాదన్న పంపించేసినాం ఇంటికి, మన జిమ్ గాని కూడా ఇచ్చేసి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకో అన్న ఒక నాలుగైదు రోజులు అని చెప్పేసి పంపించినాం. అందుకని చెప్పేసి ఇక మేమే బండి పని అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక ఇసుక ట్రిప్ కొట్టేసిన తర్వాత ఆయన రమ్మని చెప్తాం, అప్పుడు వెళ్ళిపోతాం లాంగ్. మళ్ళీ
డ్యూటీ దిగి ఇంటికి పోతున్నా దోస్తులు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ ఒక పది రోజులు రోజులు ఎంజాయ్ చేస్తా మంచిగా. బాయ్ ఉంటా. జిమ్ గారు చూడ మీదనే పడ్డాడు. జిమ్ గారిని తీసుకుపోతున్నా అమ్మడికి ఇక్కడ రూమ్ మార్చేసిండు mahesh. నాకు ఇష్టం ఉండి తీసుకొని పోతున్నా మా జిమ్ గారిని. ఏమో దీన్ని చూడబుద్ధి గరసేపు లేకుండా ఎట్లా అనిపిస్తుంది. మళ్ళా కోపం వచ్చినప్పుడు కొడతా, మళ్ళా కొడతా కానీ తర్వాత బాధపడి దగ్గర తీసుకుంటా మళ్ళా.
షోరూంలో కూడా పని ఉంది. ఆ లిఫ్ట్ ఎక్సల్ది మనకి వారంటీ ఉంది కాబట్టి లిఫ్ట్ ఎక్సల్ది వారంటీ మీద చేస్తున్నామో షోరూంలో చేపిస్తాం, లేదంటే బయట చేపించేస్తాం. పైప్ నుంచి ఎయిర్ కూడా లీక్ అవుతుంది మెయిన్ పైప్ల నుంచి, అది కూడా చేపించేసుకోవాలి. ఇంకేం పని ఉండొద్దు, ఎందుకంటే మనం లాంగ్ వెళ్తాం కాబట్టి మళ్ళీ వచ్చేది రెండు నెలల కోసం మూడు నెలల కోసం తెలియదు. అప్పటిదాకా మనకి ఇబ్బంది కలగొద్దు అని చెప్పేసి అన్ని పనులు ఇక్కడనే చేపించుకుంటాం. బయట షోరూమ్లలో పోతే ఏమైందంటే వాళ్ళు పట్టించుకోరు, చాలా టైం తీసుకుంటారు, మనకు లేట్ అయిపోతుంటుంది. కటాల్ షాప్ దగ్గర తీసుకొచ్చి బండి పెట్టేసినాం. ఫస్ట్ రాగానే టైర్ల కింద అయితే మొత్తం రాళ్ళు పెడతారు ఓట్లు, అటు ఇటు టైర్లు జరగకుండా ఉండడం కోసం. దాని తర్వాత మొత్తం అన్ని కట్టాలన్నీ ఇప్పేస్తారు, మొత్తం ఏడికాడికి అన్ని తీసేసి అయితే పక్కన వేసేస్తారు. అసలు టైర్లకి బండికి ఏం సంబంధం ఉండదు, టోటల్గా టైర్లు అయితే సపరేట్ చేసేస్తారు. ఓన్లీ వైర్లు మాత్రమే కనెక్షన్ ఉంటాయి అన్నమాట. కట్టల పైననే మేజర్గా మన బండి వెయిట్ అంతా కూడా పడుతూ ఉంటుంది. ఆ కట్టల గ్రీజ్ కొట్టించినప్పుడు ఈజీగా వెళ్తుంటుంది, లేదంటే మాత్రం సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఏ కట్ట ఇరిగినా కానీ బండి లెఫ్ట్ సైడ్ కట్టాలు ఇరిగితే లెఫ్ట్ సైడ్ అయిపోతుంటుంది. బెల్ క్రాంక్లు పోయినా సంథింగ్ దాంట్లో ఏ చిన్న ఒగ్గేలు పోయినా ఏది పోయినా కానీ బండి అనేది అయితే కరెక్ట్గా వెళ్ళదు, అటు ఇటు అవుతుంటుంది. టైర్లు కరెక్ట్గా అరగవు, మొత్తం సమానంగా అరగకుండా తేడా తేడా అరిగిపోతుంటే టైర్లు అరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
దానివల్లనే మనకి ఈ పనులు అనేవి అయితే చేపిస్తూ ఉంటారు అనమాట. ఏమైనా తేడాగా టైర్లు అరిగినా ఏమైనా అయినా కానీ. ఇంత ముందుకు ఈ కట్టాల పని చేపియాలంటే three days four days time పట్టేది. ఇప్పుడైతే వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం అన్ని మిషన్స్ వచ్చేసినాయి. కట్టాలు తీసుకురావడం కోసం కూడా అలా వీల్స్ పైన పెట్టేసి ఇలా ఈజీగా తీసుకొచ్చేస్తుంటారు. ఎక్కించేటప్పుడు కూడా చాలా ఈజీగా ఎక్కిస్తుంటారు. ఇక్కడ ఎన్ని జాకీలు ఉన్నాయో చూస్తున్నారు కదా. మన బండి కింద ఇలాంటి పెద్ద జాకీలు పెట్టేసి మొత్తం వెయిట్ అంతా కూడా ఆ జాకీల పైన ఉంచేసి ఆ కట్టాలని అయితే తీసేస్తారు. ఆ జాకీలు లేకపోతే బండి అనేది కిందికి వచ్చేస్తుంది, టైర్లు అనేవి ముందుకు వెనకకి వెళ్ళిపోతుంటాయి అనమాట. ఇప్పుడు టైర్లకి బండికి అయితే ఎలాంటి సంబంధం ఉండదు. ఈ కట్టాలకి నట్లు ఇప్పాలన్న మిషనే, కట్టాలు గుంజుకురావాలన్న మిషనే, టెంపరింగ్ కొట్టాలన్న మిషనే, ప్రతి ఒక్క దానికి మిషన్లు ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్.
ఏ నేనేమంటున్నా నిన్ను?
వీళ్ళు ఒకరు క్లీనింగ్ చేస్తూనే ఉంటారు, ఒకరు ఇప్పుతూనే ఉంటారు, ఒకరు టెంపరింగ్ కొడుతూనే ఉంటారు, ఒకరు తీసుకెళ్ళి ఫిట్ చేస్తూనే ఉంటారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. హౌసింగ్కి డమ్మికి మొత్తం నాలుగు లీఫ్లు అయితే పెంచుతున్నాం మేము. ఇక్కడ రెండో కట్ట తర్వాత మూడోది ఉంటుంది కదా, ఆ మూడో ప్లేట్ అయితే పెంచుతున్నాం. ప్రతి ఒక్క దానికి ఒకటి వేస్తారు. మొత్తం నాలుగు ప్లేట్లు కొత్తవి తీసుకొస్తే వాళ్ళు మొత్తం అన్ని సెట్ చేసి దీనికైతే వేసేస్తారు. షాప్కి అయితే వచ్చేసినాం, నాలుగు తీసుకుంటున్నాం ఈ లీఫ్స్ అయితే. ఈ నాలుగు తీసుకున్న తర్వాత మనకి దీంతో కాదు ఇంకా చాలా ఐటమ్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. సెంటర్ బోల్ట్ అని, యూ బోల్ట్లు అని చెప్పేసి చాలా ఉంటాయి. అవన్నిటికైతే ఒక్కొక్క చిన్నదానికి ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క పేర్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము తీసుకున్న ప్రతి ఒక్క ఐటెం పేరు కూడా దీంట్లో ఉంది. ఇంకోటి వచ్చేసి మొత్తం టోటల్ బిల్లు ఎంత అయిందని చెప్పేసి అయితే నేను లాస్ట్లో పెడతాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ప్రతి ఒక్క దాన్ని ఇట్లా టెంపరింగ్ కొడతారు మిషన్ పైన. ఇంత ముందుకు మిషన్ లేకపోతే సుత్తలతో కొట్టడం, నట్లిప్పడానికి తాళ్ళు కట్టి ఆ పానాలు పెట్టి గట్టిగా లాగడం చాలా రిస్క్ అయ్యేదన్నమాట. ఇప్పుడు మిషన్ రావడం వల్ల మాత్రం చాలా చాలా ఫాస్ట్గా అవుతుంది వర్క్ అంతా. ఎలా చేస్తున్నారో చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు తీసుకున్న కట్ట అదే మూడవది. ప్రతి ఒక్క దాన్ని ఇలా సెట్ చేసేస్తారు. మొత్తం మనకి ఇలా బెండ్ అయ్యేలాగా ఉండాలన్నమాట. మొత్తం సమానంగా అయిపోయినాయి మన కట్టాలైతే. అందులోటి మనం ఘాట్ రోడ్లలో తిరుగుతూ ఉంటాం కాబట్టి నేను అందుకని మొత్తం వర్క్ అంతా చేపిచ్చేస్తే మనకు టెన్షన్ ఉండదు అని చెప్పేసి మొత్తం వర్క్ అంతా చేపిస్తున్నా. ఈ అన్నయ్య వచ్చేసి ఇక్కడ బెల్ క్రాంక్లు అనేవి సెట్ చేస్తున్నారు. ఇంకో అన్నయ్య వచ్చేసి ఆ కట్టాలన్నీ సమానంగా చేసిన తర్వాత టెంపరింగ్ కొట్టిన తర్వాత ప్రతి ఒక్క కట్ట మధ్యలో ఇలా గ్రీజ్ పూస్తూ ఉంటారు. బెల్ క్రాంక్స్ పిన్లు అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు. దాంట్లో ఏం లేకుండా డీజిల్ పెట్టేసి అందులో నుంచే మనకి గ్రీజ్ అనేది అయితే సప్లై అవుతూ ఉంటది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం టైర్లకైతే ఎలాంటి సపోర్ట్ అనేది అయితే లేదు. ఇప్పుడు ఎటు అంటే అటు వెళ్ళిపోతాయి టైర్లు అయితే. ఓన్లీ ఆ పెద్ద జాకీల పైననే మన బండి వెయిట్ అంతా కూడా ఆగి ఉన్నది. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా వర్క్ కంప్లీట్ చేసుకొని సెటప్ చేసుకొని అయితే తీసుకొచ్చి బిగిస్తూ ఉంటారు. ఇది తీసుకొచ్చేటప్పుడు ఇది చూస్తున్నారు కదా ఎలా ఉందో, రెండు వీల్స్ ఉంటాయి, వెనకాల ఒక చిన్న వీల్ ఉంటుంది, దానిపైన నెట్ వస్తారు. అలా అయితేనే ఈజీగా తీసుకురాగలుగుతాం, చాలా వెయిట్ ఉంటుంది కాబట్టి. మామూలుగా మోసుకురావాలంటే ఫోర్ మెంబర్స్ పట్టుకొని తీసుకురావాల్సి వస్తుంది దాన్ని. ఇక్కడ కట్టాల వర్క్ చేపించేటప్పుడు మనకు చాలా రకాల చిన్న చిన్న మెటీరియల్స్ అయితే తీసుకురావాల్సి వస్తుంది. ఆ నేమ్స్ అయితే మనకు సరిగా ఐడియా ఉండవు. ఇంకా మేము ఇందాక ఒక స్లిప్ చూపించిన కదా, అందులో ఉన్నాయి కొన్ని మాత్రమే మేము తీసుకొచ్చినాం. ఇంకా దయ కాకుండా చాలా మెటీరియల్ అయితే మనం తీసుకురావాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మన దానికి ఏమేమి మెటీరియల్ పోతుంది, ఏమేమి ఉంటాయి, ఏమేమి పర్ఫెక్ట్ ఉంటాయి అనేది తెలియదు కదా. అలా దానిపైన తీసుకొచ్చిన దాన్ని చాలా సింపుల్గా అయితే దానిపైన ఎక్కిచ్చేసి ఫిట్ చేస్తారు. చూడండి ఇప్పుడు.
చూశారు కదా, చాలా సింపుల్గా అయితే దానిపైన అయితే ఎక్కిచ్చేసారు. ప్రతి ఒక్కటి ఇలా సెట్ చేసేసి ఇలా ఎక్కిచ్చేసి మొత్తం టైట్ చేసేస్తారు. మొత్తం టోటల్ బిల్ వచ్చేసి forty one thousand six hundred seventy six అయింది.
हाँ बाबू, कट्टे का काम एक नंबर, ठीक है। बेलकरिंग कर दी है हौजिंग ड्रमी का थ्रू, समझे ना। ये दुकान का एक नंबर काम, एक साल का गारंटी दे रहा हूँ, नो प्रॉब्लम काम के बारे में।